Welcome to PVR News. Kharif season లో రైతులు పొగాకు సాగు చేయొద్దని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి జగ్గారావు కోరారు. ఆయన మాట్లాడుతూ, ఏదైనా కంపెనీ వచ్చి పొగాకు కొనుగోలు చేస్తామని, బాండులు ఇస్తామని చెప్పినా నమ్మొద్దని ఆయన సూచించారు. పంట పండిన తర్వాత వారు అందుబాటులో ఉండరని, నష్టపోయే ప్రమాదం ఉందని హెచ్చరించారు. రైతులు పొగాకు బదులుగా అధిక దిగుబడి వచ్చే పప్పు ధాన్యాలు, మొక్కజొన్న వంటి పంటలు సాగు చేయాలని సూచించారు.
నమస్కారం అండి. నా పేరు జగ్గారావు, జిల్లా వ్యవసాయ అధికారి పల్నాడుకి. అయితే ఉంటా ఉన్నాను. ఇదే విధంగా ఏంటంటే టొబాకో గురించి, మనకి పొగాకు గురించి లాస్ట్ టైం మనం పడిన ఇబ్బందులు అయినా కానీ ప్రభుత్వం వెంటనే స్పందించి మనకి మంచి అవకాశం రైతులందరి దగ్గర కూడా పొగాకు కొనడం జరిగింది. కానీ ఏంటంటే రైతు సోదరులు ఇది గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరైనా కంపెనీ వాళ్ళు వచ్చి మేము మీకు బాండ్స్ ఇస్తాము, నెక్స్ట్ ఇయర్ మేమే కొంటామని చెప్పి అంటారు. కానీ వాళ్ళు కొన్న తర్వాత పంట పండిన తర్వాత వాళ్ళు మనకు కనపడే అవకాశం ఉండలేదు. ఎందుకంటే అటువంటి మాటలకు మోసపోకుండా మీరు తప్పనిసరిగా పొగాకు అనేదాన్ని డైవర్ట్ చేయాలి. తర్వాత అదే ప్లేస్లో మంచి మంచి దిగుబడులు వచ్చేటువంటి అపరాలు కానీ లేదంటే మొక్కజొన్న కానీ ఏదైతే పర్లో ఫీజిబిలిటీ ఉందో ఆ ఫీజిబిలిటీ బట్టి మీరు ఎరువులు వేసుకోవాలని చెప్పి రైతు సోదరులను కూడా కోరుతున్నాను. Thank you.
Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.